Yogamanjari T V YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ, వృషభ రాశిలో మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు గురు సంచారం జరగబోతున్నది. కర్కాటక రాశి వారికి గురు సంచారం లాభస్థానంలో జరగబోతున్నది. మీ షష్టమ భాగ్యాధిపతిగా లాభస్థానంలో ఈ సంచారం జరగబోతున్నది కాబట్టి ఈ కర్కాటక రాశికి లాభస్థ గురువు యశోవృద్ధిం బలం తేజ సర్వత్ర విజయ సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశ గతే గురౌ అన్నాడు. అయ్యా, చాలా లాభదాయకమైనటువంటి లాభస్థానంలో యోగం ఇది. సరే, ఎలాంటి పరిస్థితులు ఏదున్నా కూడా కర్కాటక రాశికి గురు ప్రభావం బాగానే చూపిస్తుంది. ఇక్కడ మీరు విశేషంగా మీరు ఎంత విశ్రాంతిగా ఉండాలనుకుంటారో అంత విశ్రాంతిగా ఉండలేరు. మీకు సామాజిక బాధ్యతలు ఉంటాయి, కుటుంబ బాధ్యతలు ఉంటాయి, వృత్తిపరమైన బాధ్యతలు ఉంటాయి. తర్వాత మీ ఇష్టపూర్తిగా పెట్టుకున్నటువంటి కొన్ని బాధ్యతలు ఉంటాయి. దీంట్లో ఇతర పరోపకారార్థమిదం శరీరం, ఇతరులకు సేవ చేసేటువంటి భాగ్యం, ఇతరులకు సేవ చేయవలసినటువంటి పరిస్థితులు, ఇలాంటివన్నీ కూడా అన్నీ మీకే కాకుండా ఇతరులకు కూడా సహాయం చేయడానికి కూడా మీరు పనికి రావాల్సినటువంటి అవసరం. దీనికి ప్రత్యర్థులు ఎలా ఉన్నా ఏదున్నా మీరు నిర్భయంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా మీ ధోరణితోనే ప్రపంచాన్ని జయించేటువంటి లక్షణంతో మీరు ముందుకెళ్తారు. తర్వాత కర్కాటక రాశికి సంబంధించి యువకులు చాలా ఉత్సాహంగా ఈ సంవత్సరం మీరు చేయవలసినటువంటి పనులు ఉన్నాయి, అవి సాధించి తీరుతాయి. ఉద్యోగాల ఉద్యోగ ప్రాప్తి, ఉన్నత విద్యలో ఉత్తీర్ణత, తర్వాత సర్వీస్ కమిషన్స్ అలాంటి ప్రభుత్వపరమైనటువంటి పరీక్షా కేంద్రాలలో కూడా మీకు ఉత్తీర్ణత లభించే అవకాశాలు ఉంటాయి. అంటే అక్కడ స్థిరంగా ఉండలేరు, కానీ విదేశీయానాలు కూడా చేయగలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి. తర్వాత ప్రా ప్రజాహిత కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు, ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. ఇట్లా డౌన్ టు ట్రోడన్ మీరందరినీ ఉన్నతంగా, అంటే దీంట్లో అయిన వారిని కాని వారిని అందరినీ కలుపుకొని పోయేటువంటి యశోవృద్ధి ఇక్కడ మీకు చాలా వరకు ఏంటంటే మీ వ్యక్తిత్వానికి, మీ ఆలోచనకి మీకు ఒక ప్రాధాన్యత లభిస్తుంది. సామాజికంగా ఒక గుర్తింపు లభిస్తుంది, కుటుంబ పరంగా కూడా ఒక గుర్తింపు లభిస్తుంది. నిజంగా ఇతను లేనట్టయితే మనకు చాలా కష్టాలు కలిగేది, ఇతను ఉన్నాడు కాబట్టి మనం నిర్భయంగా బయటపడ్డాము అన్నట్టుగా ప్రతి వారు కూడా మీ యొక్క మార్గదర్శనంలోనే ప్రయాణం చేసి మా మా యొక్క మార్గదర్శనాలను ఆచరించే వాళ్ళు ఫలితాలు సాధిస్తారు. అలాంటి కార్యక్రమాలు కర్కాటక రాశికి ఈ గురువు యాక్సెప్ట్ చేయిస్తున్నాడు, అలాంటి మూమెంట్ ఇస్తున్నాడు. అందులో చాలా వరకు ఈ జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్యన కాలంలో కూడా విశేషంగా మీ యోగకారకుడైనటువంటి కుజుడు, భాగ్యాధిపతి అయినటువంటి కుజు గురువు, ఈ ఇద్దరు కలిసి పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు, షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఇద్దరు కలిసి వృషభ రాశిలో కలిసి సంచారం చేస్తున్నారు. అలాంటి సంచార యోగం ఒక వినూత్న ప్రయోగం, విశేషమైన యోగం, ఒక వినూత్న ప్రయోగము, విశేషమైన యోగంగా భావించాలి. జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్య కాలంలో ఒక విచిత్ర అనుభూతిని, విచిత్రమైన పరిస్థితులు మీకు కలుగుతాయని చెప్పవచ్చు. ఇది యువకులు బాగా సాధించాలి. అలాగే ఎలాంటి అనారోగ్యాలతో సతమతమవుతున్న వాళ్ళైనా కూడా కొంత రికవరీ ఉంది. ఇందులో ఆర్థికంగా రికవరీ ఉంది, అభివృద్ధి ఉంది, స్థిర చరాస్తుల అభివృద్ధి ఉంది, గృహ నిర్మాణాలు ఉన్నాయి. తర్వాత విశేషంగా ల్యాండ్స్ డెవలప్మెంట్ అంటే ఈ కర్కాటక రాశికి సంబంధించి బిల్డర్స్, రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వాళ్ళు, కొంతవరకు సోషల్ సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళు, కళాకారులు, క్రీడాకారులు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొద్దిగా రాణింపు కలుగుతుందండి, మంచి గుర్తింపు కలుగుతుంది, యశస్సు కలుగుతుంది. ఇది ఒక achievement, the year of the achievement అన్నట్టుగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ యొక్క సంవత్సరాన్ని మీరు తలచాలి. ఇవందో అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతున్నప్పటికి కూడా ఎన్ని బాధలు, ఎంత వేదనలున్నా వ్యక్తపరచకుండా అది మీలోనే మీరు దిగమింగుతూ బయటికి మీరు చేయవలసిన పనులు అలా ఉన్నాయి. చాలా విచిత్రమైన ప్రవృత్తిని క్రియేట్ అవుతున్నది ఇరవై నాలుగులో కర్కాటక రాశి వారికి. అయితే అలాంటి కర్కాటక రాశి వారికి అందులో ఉన్నటువంటి పునర్వసు నక్షత్ర జాతకులకు ప్రారంభం మే ఒకటవ తేదీ నుంచి జూన్ పదమూడు వరకు విశేషంగా కొంత సంతోషదాయకమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కొన్ని నిర్ణయాలు మీకు చాలా తృప్తినిస్తాయి. మీరు తీసుకున్న ఆలోచన, మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు మీకు తృప్తిని కలిగిస్తాయి. అలాగే జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్నటువంటి పనుల యందు కొంత స్తబ్దత ఉంటుంది. కానీ మీరు ఓర్పుతో, సహనంతో ఉన్నట్టయితే, నేర్పుతో ఉన్నట్టయితే కొన్ని ఫలితాలు కాస్త ఆలస్యంగానైనా మంచి ఫలితాలు పొందుతారు. ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు మధ్యనున్న కాలం విశేషంగా మీకు యోగించే కాలంగా చెప్పాలి. అలాగే నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి నాలుగు వరకు ఉన్నటువంటి కాలం కూడా మీకు కొంత ఆలస్యమైన విశేష యోగంగానే భావించాలి. ఆ తదుపరి మీకు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు నుంచి ఏప్రిల్ పది వరకు ఉన్న కాలంలో చాలా విశేషమైన ఫలితాలు పునర్వసు నక్షత్ర జాతకులు పొందబోతున్నారు. పుష్యమి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో మే ఒకటవ తేదీ నుంచి జూన్ పదమూడవ తేదీ వరకు శారీరక శ్రమలు, ప్రతి పనిలో ఆలస్యం, కొంత మానసిక సంతాప అంటే కొంత సందిగ్ధమైనటువంటి అవస్థలు, కొద్దిగా చిన్న చిన్న ప్రయత్నాలు విఫలం కావడం ఇట్లా దాంతో విసిగిపోతుంటారు. అయితే మీకు జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్న పరిస్థితుల్లో ఉత్సాహవంతంగా మీరు ముందుకెళ్తారు. ఆ తదుపరి పరిస్థితులు మీకు మెల్లమెల్లగా సాధిస్తారు. కొద్దిగా పుష్యమి నక్షత్ర జాతకులకు వేధ ఎక్కువగా ఉంటుంది. మరి ఎందుకంటే వీరికి ఇంచుమించుగా అష్టమ శని ప్రభావం కూడా ఎక్కువగానే చూపిస్తుంది కాబట్టి. తర్వాత వీళ్ళకి నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కూడా కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఆ తదనంతరం కూడా కొద్దిగా మెల్లగా నెమ్మదిగా మీ యొక్క అభివృద్ధి పనులు మెల్లమెల్లగా విజయవంతం అవుతాయి. అదొకటి గుర్తు. అంటే ఇక్కడ సహనంతో ఉండాలి. ఈ పుష్యమి నక్షత్ర జాతకులు కొంత సహనంతో ఉండాలి. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్ర జాతకులు. ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులకు జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్న పరిస్థితుల్లో కాస్త నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి ఉంది. ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరుకున్న పరిస్థితుల్లో మరింత ఉత్సాహంగా వేగంగా మీరు ముందుకెళ్తారు. నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు వరకు ఉన్న పరిస్థితుల్లో కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుతారు. కొంత సంఘర్షణాయుతమైన వాతావరణం ఉంటుంది. ఆ తర్వాత మీకు ఫిబ్రవరి నాలుగు నుంచి ఏప్రిల్ పది వరకు ఉన్న పరిస్థితుల్లో మెల్లమెల్లగా మీరు అనుకున్న పనులు సాధించగలుగుతారు. మీరు ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారు చాలా వరకు నవంబర్ ఇరవై ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది వర పది ఇరవై వరకు కూడా చాలా వరకు మీరు దైవం మీద, దైవ సహాయం మీద ఆధారపడవలసి ఉంటుంది. మీరు చేయవలసిన శ్రమ చేయండి. ఎక్కువగా మీరు ఓపికతో ఉండవలసినటువంటి పరిస్థితులు, శ్రద్ధగా ఆలోచించవలసినటువంటి విషయాలన్నీ కూడా మీకు నవంబర్ నుంచి ఉంటుంది. కాబట్టి నవంబర్ నుంచి అది ఒక క్రూషియల్ పీరియడ్. అక్కడే మీరు ఎక్కువగా సతమతమవుతుంటారు. అప్పుడు మీరు కొంత దైవ సహాయాన్ని కోరవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇందులో పుష్యమి నక్షత్ర జాతకులు, ఆశ్లేష నక్షత్ర జాతకులు, పునర్వసు నక్షత్ర జాతకులు ఎవరైనా రావి చెట్టు ప్రదక్షిణలు ఒక నలభై రోజులు నిర్విరామంగా చేయండి, లేదా పదహారు గురువారాలు ప్రత్యేకంగా చేయండి. అలాగే ఒక శనిగలు కూడా ప్రతి గురువారం శనిగలు దానం చేయండి. పుష్యరాగం ఉంగరం ఉంటే పెట్టుకోండి, బాగుంటుంది. ఈ శ్లోకాన్ని పఠించండి. ఓం ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకరః దారిద్రనాశకో ధన్యో దక్షిణాయన సంభవః. ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం పారాయణం చేసుకోండి, చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎక్కడ కూడా మీరు ఎమోషనల్గా ఇన్వాల్వ్మెంట్స్ను కొంతవరకు తగ్గించుకోండి. ఇది ప్రత్యేకమైన సూచన. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.